ఈ మజ్జిగ పొడి కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసి వీటిని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ చక్కగా రోస్ట్ అవనిద్దాం. ఈ ధనియాలు జీలకర్ర అనేది బాడీకి కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఈ మజ్జిగ పొడి మనం ఇలా చేసుకొని తినటం మూలన, అంటే మజ్జిగ తాగటం మూలన చాలా చాలా మంచిది. సమ్మర్ సీజన్లో మెయిన్గా రుచికి రుచి, అదేవిధంగా కూలింగ్గా కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీటిని ఒక 50 to 60% వరకు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా 50 to 60% వరకు చక్కగా రోస్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని దీన్ని కూడా కాసేపు వేయించుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆపేసి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఈ మజ్జిగ పొడి కోసం ఇంకా టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి కాస్తంత శొంఠి, అలాగే శొంఠి చాలా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ శొంఠి ఒక గూటంలో వేసుకొని బాగా ఒకసారి దంచేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం శొంఠిని దంచేసుకుంటాం కదా. ఎందుకంటే శొంఠి చాలా గట్టిగా ఉంటుంది కదా, డైరెక్ట్గా అయితే మిక్సీ జార్లో వేయలేము. కాబట్టి ఈ విధంగా దంచేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్, అదేవిధంగా మనం దంచి పెట్టుకున్న శొంఠి, హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు రోస్టెడ్ జీలకర్ర పొడి, అదేనండి జీలకర్ర వేయించి మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నింటినీ వేసి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ మజ్జిగ పొడిని అయితే తయారు చేసేసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఒక గ్లాస్ వరకు ఈ విధంగా చక్కటి చిక్కటి మజ్జిగ తీసుకొని ఇందులో జస్ట్ ఒక పావు టీ స్పూన్, చూడండి ఈ విధంగా ఒక పావు టీ స్పూన్ వరకు మజ్జిగ పొడి వేసుకుందాం. వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ పుదీనా రెక్కతో గార్నిష్ చేసుకొని తాగితే సూపర్ అండ్ టేస్టీ మజ్జిగ రెడీ అయిపోయింది. అయితే ఈ సమ్మర్ సీజన్లో పొట్టకి చలువ చేసి ఈ చల్లటి మజ్జిగ తాగుతూ, అదేవిధంగా ఈ మజ్జిగ పొడిలో ఉండే జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఫ్లేవర్స్తో జత చేర్చి మనం చేసాం కదా మజ్జిగ పొడిని. ఈ మజ్జిగ పొడి కూడా జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదండోయ్. కాబట్టి ఈ మజ్జిగ పొడి చేసుకొని మజ్జిగలో కలుపుకొని చక్కగా తాగుతూ ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.